అది.
తిట్టుకుంటున్న రైతుని, తిట్టుకుంటున్న రైతు దగ్గరికి వెళ్ళి చెప్పు ఆ ముక్క, 24 గంటలు నీకు డబ్బులు వేస్తున్నానయ్యా అని ఏమంటాడు చూద్దాం.
అవును. హ్మ్. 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 అవును.
కాబట్టి సమస్య ఏంటంటే ప్రభుత్వం తప్పు కూడా అనను నేను. ఇది కొన్నిసార్లు ప్రకృతి సమస్య సృష్టిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రకృతి సమస్య ఇది, అంతర్జాతీయ పరిణామాల సమస్య ఇది, ఇది ప్రభుత్వాన్ని వెంటాడుతుంది.
అవును. అది. అవును. వీటితో వీటితో పాటు అంటే ధరలు ఇవన్నీ వీళ్ళ శాఖల గురించి చెప్పుకోలేకపోతున్నారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఒక మహిళా ఎమ్మెల్యే మీద మాటల దాడి జరుగుతున్నా ఇమీడియట్ గా కౌంటర్లు ఇవ్వడంలో వైఫల్యం చెందారు అనేది. అంతేకాదు, మీ అందరికీ ఒక సోషల్ మీడియా టీంని ఇచ్చాం, ప్రత్యేకంగా ఒక పిఆర్వీని ఇచ్చాం, అయినా మీరు వాడుకోలేకపోతున్నారు అనేది ఆయన అసలు నిజంగా ఇప్పటివరకు ఓకే నాకైతే మరి తెలియదు, చాలా మందికి తెలియదేమో ఈ విషయం. ప్రతి ఎమ్మెల్యేకి ఒక సోషల్ మీడియా టీంని ఇచ్చి ఒక పిఆర్ఓలు అయితే అలాగే ఉంటారు అనుకోండి, అంటే ప్రత్యేకంగా ఇవ్వడం, ప్రత్యేకంగా ఒక సోషల్ మీడియా టీమ్ని అటాచ్ చేశారట స్వయంగా ఆయన చెప్పిన మాట.
మంత్రికి
అయినా సరే అంటే దాన్ని వాడుకో అంటే ఈయన ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వలేకపోతున్నారు ఏ విషయంలో కూడా. నిన్న ఎమ్మెల్యే విషయంలో కూడా అదే జరిగింది, ఆమె విషయంలో, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి విషయంలో.
వాస్తవంగా నన్ను అడిగితే ఆయనకు మంచి సలహా ఏంటంటే ఒక గ్రూప్ పెట్టండి, మినిస్టర్స్ గ్రూపు, మినిస్టర్ల పిఆర్ఓలకు గ్రూప్ పెట్టండి.
ఉమ్,
ఈ గ్రూప్కి అడ్మిన్ కిందన ఓ సీనియర్ జర్నలిస్టు, ఒక ఇద్దరు అసిస్టెంట్లను పెట్టండి. ఓ సీనియర్ జర్నలిస్ట్ అంటే తెలుగుదేశం అభిమాని అయిన సీనియర్ జర్నలిస్టు, తెలుగుదేశం అంటే కోసుకునే ఒక ఇద్దరు జూనియర్ జర్నలిస్టుని పెట్టండి.
ఉమ్, ఉమ్,
పెట్టి వాళ్ళ ద్వారా ఆ సీనియర్ జర్నలిస్టు ఏ ఏ టాపిక్ మీద ఈ మంత్రులందరూ ఏ స్టేట్మెంట్ ఇవ్వాలో ఆ గ్రూప్లో పెడితే వాళ్ళు వెంటనే పోస్ట్ చేస్తారు. ఇప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు పెట్టారు కరెక్టు, అప్లోడ్ చేయటం లేకపోతే ఆ ప్రెస్ మీట్ పాయింట్స్ రాయడం ఇట్లాంటిది.
ఉమ్,
వీళ్ళలో ఎక్కువగా సాఫ్ట్వేర్ రంగం నుంచి వచ్చిన కుర్రోళ్ళు, వాళ్ళకి పవన్ కళ్యాణ్ అభిమానం, ఆ సినిమాల హీరోల అభిమానం.
ఉమ్, అవును.